హలో ఆల్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please like and subscribe my channel. మేము బోటింగ్ అయిపోయిన తర్వాత పక్కనే చేపల మార్కెట్ ఉంటే వెళ్ళాము. ఇది వచ్చేసి హన్నవర బీచ్లోని చేపల మార్కెట్. చాలా పెద్దగా ఉంది. ఇక్కడ మీకు ఏ చేపలు కావాలన్నా, ఏ రకం చేపలు కావాలన్నా దొరుకుతాయి. అసలు ఈ పేర్లు అయితే నేను ఎప్పుడూ వినను కూడా వినలేదు. అన్ని రకాలు ఉన్నాయి, భలే ఉన్నాయి. చూడండి, ఇవి చూడండి, yellow colour, red colour, white colour, any colour, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దొరుకుతుంది. చేపలు కూడా వెరైటీ వెరైటీస్లో ఉన్నాయి. చేపలే కాదు, రొయ్యలు, పీతలు, చేపల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ కూడా దొరుకుతున్నాయి. అండ్ ఫ్రెష్గా దొరుకుతూ ఉన్నాయి. మొత్తం ఆడవాళ్ళే పైన గొడుగు పట్టుకొని పాపము ఇంకా వాళ్ళు ఆ ఎండకు కూడా గొడుగు పట్టుకొని అక్కడే తోమిస్తున్నారు కదా, అక్కడే తీసుకొని అక్కడే క్లీన్ చేయించుకొని తీసుకొని పోతూ ఉన్నారు.
అమ్మ, ఏమి ఇటు పేరు?
పేడి, పేడి.
పేడి.
ಇದು ತಾರ್ಲಿ.
పాపం అంత ఎండలో కూడా గొడుగులు పట్టుకొని వాళ్ళు చేపల వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. మగవాళ్ళు వేటకు వెళ్ళి తీసుకొచ్చి వేయడము, ఆడవాళ్ళు అక్కడ సేల్ చేయడము. భలే ఉంది చేపల మార్కెట్ అయితే చూసేదానికి. చూడండి ఎంత పెద్దగా ఉందో. చుట్టుపక్కల ఉండే వాళ్ళు వస్తూ ఉన్నారు, తీసుకొని పోతూ ఉన్నారు. అంత రష్గా ఉంది. ఇవి చూడండి, అంతా కట్టెపుల్లలాగా ఎంత సుదీగా ఉన్నాయో.
అంకుల్, ఏమి వీటి పేరు?
ಮಾಲ, ಮಾಲ.
మాల. అన్నీ.
ಮಾಲ ಅಂದ್ರೆ ಮಡ್ಲಿ, ಮಡ್ಲಿ. ಚಿವಟೆ ಇದ್ರು. ಮುಳ್ಳಿಲ್ಲ, ಏನಿಲ್ಲ. ಸುರ್ಮಾನ್ ತಿಂದ್ರೆ ನಮ್ಮನೆ ಅದು.
ఇది, ఇది, ఇది.
ಅದು ಹೊಳೆ ಪಾಪ್ಲೇಟ್ ಹೇಳ್ತಾರೆ.
ಒಲೆ పాపిడి.
ఇక్కడ అంకుల్ ఏం చెప్తున్నారంటే, ఐస్ గడ్డలో పెట్టి అమ్మము, ఇక్కడే ఫ్రెష్గా అమ్ముతాము, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి, తీసుకోండి అని వాళ్ళ భాషలో చెప్తూ ఉన్నారు. అవి రొయ్యలు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. టేస్ట్ అయితే భలే ఉంటుంది చేసుకొని తింటే. ఇది చూడండి, ఓడోపస్ ఉన్నట్టుంది, ఎంత పెద్దగా ఉందో. అటో ఇటో మా కన్నయ్య మాయన ఉంది ఇది. ఇక్కడ అయితే వేలం పాట వేస్తూ ఉన్నారు చేపలని. ఎన్ని చేపలు కావాలో అన్ని వేలం పాట వేసుకొని తీసుకొని పోతూ ఉన్నారు. ఇక్కడైతే ప్రతి ఐటము ఉంది. రొయ్యలు, పీతలు, పెద్ద చేపలు, చిన్న చేపలు అన్నీ కూడా ఉన్నాయి. మేము కూడా ఇక్కడే తీసుకున్నాము చేపలు కొన్ని.
ఇక్కడ కన్నయ్య చూడండి, అది వాడికి నోట్లో పెట్టాలంట, నోట్లో పెట్టలేదు అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నాడు. ఇదిగోండి చూడండి, ఇక్కడే క్లీన్ చేస్తూ ఉన్నారు. అయితే క్లీన్ చేసేదానికి మనీ ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. ఈ పిట్ట చూడండి, ఎప్పుడెప్పుడు చేపలు వస్తాయా, ఎప్పుడెప్పుడు మింగుదామా అని ఎదురు చూస్తూ ఉంది. పాపం అది కూడా ఆకలితో ఉన్నట్టుంది బాగా.
మీకు కూడా చేపలు కావాలా? అయితే నా ఛానల్ను లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.